కాలం కలిసి రావాలన్న పదం నాకు అసలు ఇష్టం ఉండదు. ఎందుకంటే కలిసి రావాల్సింది కాలం కాదు, ఎదగాలి అనే కసి మనలో ఉంటే అన్ని కాలాలు కలిసి వస్తాయి. మనం చేయాల్సిన కృషి చేయకుండా కాలాన్ని అదృష్టాన్ని నమ్ముకోవటం కరెక్ట్ కాదు. ప్రయత్నం చేయి, ఓడిపోయినా పర్లేదు, నువ్వేంటో నీకు తెలుస్తుంది, నువ్వు ఇంకా ఎంత కృషి చెయ్యాలో తెలుస్తుంది.
10,000 సంపాదిస్తే నెలకు లైఫ్ ఎట్లుంటుందో చూసినా నేను, 1,00,000 రూపాయలు సంపాదిస్తే నెలకు లైఫ్ ఎట్లుంటుందో చూసినా నేను, నెలకు 10 లక్షల లైఫ్ కూడా చూసిన నేను. అండ్ నన్ను నమ్మండి, నెలకు 10 లక్షల లైఫ్ నెలకు 10,000 లైఫ్ కంటే 1000 రెట్లు బాగుంటుంది. ఎవరు చెప్పిండ్రు డబ్బులు ఏం లేదని? ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకునుట మానవ ధర్మం అని ఎప్పుడో 1970స్లోనే ఒక పాట వచ్చింది. People simply speak that money is nothing. ఇట్లా భుజం మీద చెయ్యేసి ఏం కాదు మామ, డబ్బులు లేకున్నా ప్రేమ ఆప్యాయతలు ఉంటే చాలని, ఆప్యాయతలు ఉంటే చాలని చెప్తారు అంతే. కానీ డబ్బులు లేకుంటే ఏమేమో అవుతుంది. కిరాయి ఇంట్లో ఉంటూ వాడు కిరాయి అడుగుతుంటాడు, కిరాయి కట్టడానికి పైసలు లేకుంటే ఏమేమో అవుతుంది. నేనేమన్నా కొనాలనుకుంటా కొనలేకపోతా, ఏమేమో అవుతుంది. ఇల్లు, ఏరియా, అంబియన్స్ నీట్గా ఉంటేనే హాయిగా ఉంటుంది. ఏమైతుంది, ఇంత టైం ఉంది కదా, ఇప్పటి నుంచి వేరే వాళ్ళందరూ టైం వేస్ట్ చేస్తుంటే నువ్వు చెయ్యకు చాలు. వేరే వాళ్ళందరూ గలీజ్ వాటికి అడిక్ట్ అవుతుంటే నువ్వు అడిక్ట్ కాకు చాలు. వేరే వాళ్ళందరూ పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటే ఆ పనులు నువ్వు చెయ్యకు చాలు. నార్మల్ లైఫ్ లీడ్ చెయ్యు, లైఫ్ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. Just do certain things.
మనకి 24 అవర్సే అండ్ ఒక రైతుకి 24 అవర్సే అండ్ టైమ్ is that. ఎందుకంటే ఎవరికైనా అదే time. How you'll manage, how you'll manipulate, how you accommodate అనే దాని మీద ఉంది. ఇది పెద్ద విషయం ఏం కాదు. ఇది టైం లేదు అనుకోవటం అనేది నీ చేతకానితనం అనుకుంటాను నేను.
Great sir.
Time అనేది ఉంటుంది సార్, నీకు మనసు ఉండాలే కానీ ఏదైనా చెయ్యాలని. టైం లేదు అంటాం అనేది ఒక వంక అని అనుకుంటాను.
Great sir.
నీళ్లలో పట్ట ప్రతివాడు మునిగిపోడు, ఈత రానివాడు మాత్రమే మునిగిపోతాడు. సమస్యలున్న ప్రతివాడు ఓడిపోడు, పరిష్కరించడం చేతకాని వాడు మాత్రమే ఓడిపోతాడు. కష్టాలు కనిపించని గురువులు. అసమర్థుణ్ణి పిల్లి సైతం భయపెడుతుంది, సమర్థులకు పులి సైతం సలాం కొడుతుంది. ఓడిపోయిన, ఆగిపోయిన, అలసిపోయిన చరిత్రలు ఎవ్వడూ చదవరు. ఓడి ఎలా గెలిచావో చెప్పండి, వంగి సలాం చేస్తారు.